మూడు నిమిషాల్లో మీకున్న మాటల శక్తి చేత కనీసం ఒక యాభై అరవై మంది ప్రాణాలు కాపాడగలరా? చాలా కష్టం. సో ఈమెకు చాలా తక్కువ టైం ఉంది, చాలా తక్కువగా మాట్లాడాలి. ఎంత త్వరగా వచ్చిందో, త్వరగా సిద్ధం చేసిందో అంతే త్వరగా మాటలు ముగించాలి. తన భవిష్యత్తు, తన కుటుంబం యొక్క భవిష్యత్తు అన్నీ ఈమె పైన ఆధారపడ్డాయి. మనం కిందకు చూస్తాం, దావీదుని కూడా పాపం చేయకుండా ఆమె కాపాడింది. సో మాటలు చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనకి ఫైనెస్ట్ మాటలు రావండి. అది ముందు నుంచి అలవాటు చేసుకోవాలి. నా మాట తీరంతే, లేకపోతే నేను బిట్టుకొచ్చినకి ఎస్ఏ ఆన్సర్ ఇస్తానంటే ఎవరు ఏం చేయలేరు. అది అలవాటు చేసుకోవాలి. సో ఈమె ఇంత చక్కగా మాట్లాడిందంటే ముందు చాలాసార్లు ఆమె యొక్క జ్ఞానాన్ని ఉపయోగించింది, కుటుంబాన్ని కాపాడడానికి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. మాటల ఎంపిక చూస్ చేసుకుని మాట్లాడడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనం జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలన చేసుకుంటే, అరే ఈ మాట ఎందుకన్నాను ఏంటి, ఈ చిన్న ముక్క అనకుండా ఉండాల్సిందని ఎన్నిసార్లు అనుకుని ఉండొచ్చో. నిజంగా నిజాయితీగా మనల్ని మనం పరిశీలన చేసుకుంటాం. రోజు మనం మాట్లాడతాం, నోరుంది, ఆఫీసులో మాట్లాడవచ్చు, కాలేజీలో మాట్లాడవచ్చు, కూరగాయల షాప్ దగ్గర మాట్లాడవచ్చు, చాలా దిక్కులు మాట్లాడతాం. కానీ ఒక్క మాట కోసము మనం ఎప్పుడు రిగ్రెట్ అవ్వం. ఎప్పుడు కూడా నేను ఇంకా ఎలాగ మాట్లాడవచ్చు అని ఎప్పుడు అనుకోం. రిఫైన్ చేసుకోం మాటలు. ఏమన్నా ఏమన్నా మనం రిగ్రెట్ అయితే ఎక్కడ రిగ్రెట్ అవుతాం అంటే, ఆడికి ఆడు యాభై రూపాయలు చెప్తే నలభై అనేసాను, ముప్పై రూపాయలు చెప్పుంటే బాగుండేది, ముప్పై రూపాయలు అని ఉంటే బాగుండేది, అనవసరంగా అనేసాను నలభై అని, కనీసం ముప్పై ఐదు అని ఉండాల్సి, దానికోసం ఆలోచన చేస్తాం పోలోమని, అంతే తప్ప నా సంభాషణ, నా మాట తీరు ఎట్లా ఉంది, నేను రిఫైన్ చేసుకోవచ్చా, ఎలాగ ఇది ఇంకేం ఉండదు. మన మాటలు మనం అనలైజ్ చేసుకోవాలి.